పోలవరం మండల కేంద్రంలో శ్రీ చైతన్య ఆటో యూనియన్ సభ్యులతో పోలవరం ఎస్సై పవన్ కుమార్ సమావేశం నిర్వహించారు. ఆటో యూనియన్కు చెందిన డ్రైవర్లందరితో ప్రత్యేకంగా మాట్లాడిన ఎస్ఐ ప్రతి ఆటో డ్రైవర్కి లైసెన్సు, వాహన ఇన్సూరెన్సు, ఫిట్నెస్ ధృవీకరణ పత్రాలు తప్పనిసరిగా కలిగి ఉండాలని సూచించారు. మద్యం సేవించిన వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరుగుతాయని, అటువంటి చర్యలు చట్టరీత్యా శిక్షార్హులని హెచ్చరించారు. రాత్రి సమయాల్లో అనుమానాస్పదంగా సంచరించే వ్యక్తులు లేదా ఆటోల ద్వారా మత్తు పదార్థాలు, సారా, గంజాయి రవాణా చేయడానికి తాము కఠినంగా వ్యవహరిస్తామని తెలిపారు. అటువంటి చర్యల గురించి సమాచారం ఉంటే వెంటనే పోలీసులకు తెలియజేయాలని సూచించారు. ప్రజల భద్రత కోసం డ్రైవర్ సహకారం ఎంతో అవసరమని ఎస్ఐ పవన్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ ప్రెసిడెంట్ తాళ్లపూడి చంద్రరావు, కోశాధికారి కొత్తపల్లి నాగరాజు, ఆటో యూనియన్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఆటో అయిపోయాక శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోయి తాగండి. ఆటో నడుపుతుండగా పగలు రాత్రి తేడా లేకుండా తాగేసి కనుక మీరు ఆటో తీశారంటే కేసు కట్టడమే.